ఒకటి ప్రధానంగా ట్రాఫిక్ అంశం చర్చనీయాంశంగా మారింది. ఎంత డొల్లగా ఉన్నదో రెండు జాతీయ రహదారులు కూడలు మన విఎం బంజరు పెనుబల్లి గ్రామాల మధ్య కనీసం ఒక జాతీయ రహదారిలోకి ఎంటర్ అవుతున్నట్టు ఎక్కడా కనపడదు. అటు కొత్తగూడ నుంచి వచ్చినా ఇటు తిరువూరు నుంచి వచ్చినా ఇది ఒక జాతీయ రహదారి, ఇది ఒక టోల్ గేట్లో కూడా ఉన్నది. వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు నిరంతరం దోపిడీగా అక్కడ వసూలు చేస్తున్నారు. ఇట్నే ఈ రోడ్లు కూడా ఎన్ఎస్పి దగ్గర కానీ ఇక్కడ హై స్కూల్ వాగు దగ్గర కానీ కనీసం ఎటువంటి సూచికలు కానీ సిగ్నల్స్ కానీ రెడ్ మార్క్స్ కానీ వచ్చే వాహనాలకి టూ వీలర్స్ కానీ భారీ వాహనాలకు లేకపోవటం ప్రధానంగా చర్చనీయాంశమైంది ట్రాఫిక్ అంశం. రెండోది వైద్య రంగం. 75 ఏళ్ల తర్వాత వైద్య రంగం ఎంత బలహీనంగా ఉన్నది, ఇదందరం మనందరం మాట్లాడాల్సినటువంటి అంశాలు. ఇది ట్రాఫిక్ అంశాలు కానీ వైద్య రంగం ఇంత బలహీనంగా ఉండటం, వైద్య రంగానికి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కనీసము వైద్య రంగాన్ని పట్టించుకోకుండా కోట్లాది రూపాయలు ఆస్తులు సంపాదించుకోవటం మీదనే పాలక వర్గాలు దృష్టి పెట్టారు తప్ప ఎటువంటి చిన్న ప్రమాదం జరిగినా కానీ బ్లడ్ బ్లీడింగ్ను కూడా ఆపలేనటువంటి పరిస్థితి నియోజకవర్గం కేంద్రంలో లేకపోవటం, తర్వాత జిల్లా కేంద్రంలో లేకపోవటం, హైదరాబాద్ కూడా ప్రైవేటు వైద్యానికి ఎంతమంది అంటే ఏ చిన్న ప్రమాదమైనా మనం చావటం తప్ప రెండో మార్గం లేదు. లేకపోతే మనం అసలు అది కర్కోశంగా ఉంటాయి. అందులోకి వెళ్తే ఆ హాస్పిటల్ పరిస్థితి లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలా, తర్వాత శవం తీయటానికి కూడా ఆ లక్షల రూపాయలు ఇస్తేనే శవం వచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి మనందరం ఇటువంటి మరణాలు జరిగినప్పుడైనా మనందరం గొంతు విప్పాలా, ఆర్థిక సహాయం చేయడంతో పాటు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని వెలుగెత్తి చాటాలా, వాటిని పరిష్కరించడంలో ఉన్నతాధికారులకు కానీ ప్రజాపాలకుల దృష్టికి తీసుకెళ్లాలి. ప్రధానంగా మనందరం తరఫున హై స్కూల్ ఎంఈఓ గారు, హెడ్ మాస్టర్ గారు వీళ్ళందరూ కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఎమ్మెల్యే గారికి త్వరలోనే వాళ్ళు, ఎందుకంటే చాలా ఇక్కడ వాగు దగ్గర ప్రమాదము, అటు నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా రాత్రిపూట అటు ఎన్ఎస్పి దగ్గర వాగులలో లారీలు పోతున్నా కానీ అసలు కిమ్ అనుకుంటున్నారు. అసలు ఆర్ఎండ్బి ఇక్కడ డిఈ ఉంటాడు, ఈఈ ఉంటాడు, ఏఈ ఉంటాడు, ఎవ్వరు ఉండరు. లక్షల రూపాయలు శాలరీ తీసుకోవడం, ఇంట్లో పడుకోవటం, అట్లా వాళ్ళు గాలికి వదిలేశారు డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు. మనం ఒక మెమోరాండం తయారు చేసి ఎమ్మెల్యే గారికి ఇటు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఆ పార్టీ వాళ్ళకి తెలియజేసి ఒక మనందరం తరఫున ఒక ప్రాతినిధ్యం లెటర్ని ఒకటి ఇస్తే బాగుంటుందని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి మనందరి తరఫున సంతాపం తెలియజేస్తున్నారు మరొకసారి.
మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విఎం మందిర్ స్కూల్ వంశీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అనుకోని పరిస్థితి సహాయపడి అందరి తరఫున సహాయపడి అతను బతికి రావాలని, ఇక్కడ చదువుకోవాలని మనందరం అనుకున్నాం. కానీ అతను దేవుడి దగ్గర తీసుకుపోవడం మనందరికీ బాధాకరం. అతని పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మనందరి తరఫున కోరుకుంటున్నాం.
మన విఎం బంజర్ హై స్కూల్లో చదువుకుంటున్నటువంటి మన శివ వంశీ మృత్యుతో పోరాడుతూ 3 రోజుల పాటు మృత్యుని కూడా జయించాలని పోరాటం చేశాడు. కానీ అది సాధ్యం కాలేదు. ఆ విద్యార్థి చనిపోవటం అనేది విద్యార్థి లోకానికే కాదు, వాళ్ళ కుటుంబానికే కాదు, ఇక్కడ మొత్తానికి కూడా అందరికీ కూడా శోకసముద్రంలో ముంచినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే తాను చిన్న వయసు అయినప్పటికీ కూడా జరిగినటువంటి యాక్సిడెంట్ అప్పటికే హృదయ విదారకమైనటువంటి ఘటన పేద కుటుంబంలో జన్మించినటువంటి వారికి దాతృత్వం చాటుకున్నారు. చాలా వరకు టీచర్స్ అందరూ కూడా చాలా వితిన్ అవర్స్లోనే డబ్బులు గ్యాదరింగ్ చేయటం, అంటే ప్రాణాలు కాపాడాలనేటువంటి తాపత్రయంతో అందరూ కూడా కృషి చేశారు. అయినప్పటికీ కూడా ఆ మృత్యు ఒడిలోకి పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మృత్యువుని జయించలేకపోయాడు. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అట్లనే ఆ విద్యార్థికి ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు కానీ, తర్వాత ఇన్ఛార్జి హెచ్ఎం గారు రామారావు గారు కానీ, వంగ రామారావు గారు కానీ, అంటే పీడీ గారు రాము గారు కానీ, వీరస్వామి గారు కానీ, అంటే వనమా నాగేశ్వరరావు గారు కానీ, వీళ్ళందరూ చేసినటువంటి కృషిని అది వెలగట్టలేనటువంటి కృషి చేశారు. వారికి కూడా మేము సిఐటి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే వంగ చంద్రశేఖర్ గారు కూడా తనకున్నటువంటి పరిధిలో మాలాంటి మిత్రులందరినీ కూడా ఎంకరేజ్ చేసి దాతృత్వం కోసం ప్రయత్నం చేశారు. ఇటువంటి ఘటనలు జరగకూడదు, కానీ ఎటువంటి ఏదైనా జరిగినప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు దాతృత్వాన్ని ఇదే పద్ధతిలో అందరూ కూడా స్పాంటేనియస్గా స్పందించాలని చెప్పి ఈ సర్వీస్ అందేయాలని చెప్పి కూడా మరొకసారి
పాఠశాలలో చదువుతున్నటువంటి వంశీ అనే విద్యార్థి చనిపోయిన సంఘటన అందరి హృదయాల్ని కలిచివేసినటువంటి సంఘటన. ఎందుకంటే అభంశుభం తెలియనటువంటి పసిపిల్లాడు తను వెహికల్ కింద పడి యాక్సిడెంట్ అయిన తర్వాత అటు ఇటు కదులుతూ స్పందించిన తీరు ప్రతి ఒక్క తల్లిదండ్రులు అందరి హృదయాలను కూడా కదిలింపచేసిందనేటువంటి విషయం స్పష్టంగా మనందరికీ తెలిసినటువంటిది. కాకుంటే ఇదంటారు ఏదైనా తీసుకురాగలం కానీ భగవంతుడిచ్చిన ప్రాణాన్ని మాత్రం తీసుకురాలేకపోయినందుకు స్పందించినటువంటి ప్రతి హృదయం, పాఠశాల తీరు, దాతలు అందరి హృదయాలను కూడా మరొకసారి పిల్లోడిని బ్రతికించాలనేటువంటి తాపత్రయం ఎంతైతే ఉందో దానికి పిల్లోడు బ్రతకలేదు, చనిపోయాడు అనేటువంటి విషయం విన్న తర్వాత మరింకా హృదయాన్ని కలిసివేసేటువంటి విధంగా జరిగినటువంటి ఈ సంఘటన చాలా దురదృష్టకరం. పిల్లోడు కూడా స్కూల్లో మంచిగా చదువుతాడు అనేటువంటి విషయం అంటున్నారు అందరు కూడా. అదే క్రమంలో పేద విద్యార్థి, నేను కూడా మాకున్నటువంటి పరిధిలో స్పందించి ఎంతో కొంత హెల్ప్ చేద్దామని నాకు కూడా అనిపించింది. కానీ వెను వెంటనే తెలిసినటువంటి వార్తని విని చాలా బాధ అనిపించింది. అయితే ఇక్కడ స్పందించినటువంటి విధానం చరిత్రలో మన స్కూల్కే దక్కింది ఆ ప్రత్యేకత. జరిగినటువంటి యాక్సిడెంట్ సరే యాదృచ్ఛికంగా జరిగినా కానీ ఆ జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని స్పందించినటువంటి ప్రతి హృదయం, స్పందించినటువంటి స్కూలు యాజమాన్యం, ఎంఈఓ గారు ముఖ్యంగా నెట్టూరు చంద్రశేఖర్ గారు, తమ్ముడు వెంకన్న కానీ ఎవరైనా కానీ అందరూ కూడా స్పందించినటువంటి విధానం అసలు ఎంతో మనసుకి ఆనందాన్ని కలిగించింది. ఈ ఆనందానికి తోడు అదే విద్యార్థి బ్రతికి బయటకు వచ్చినట్లయితే ఈ ఆనందాన్ని మరింత రెట్టింపు చేసి ఇంకా మున్ముందు కూడా ఇట్లాంటి సంఘటనలు ఏవి జరిగినా సరే మేమున్నాము అనేటువంటి స్ఫూర్తిని సమాజానికి అందించి, పాఠశాలకు అందించి అందరి హృదయాన్ని కలిసివేసే విధంగా స్పందించినటువంటి విధానానికి అందరికీ కూడా ప్రత్యేక తెలియజేస్తున్నాను. అయితే ఇటువంటి సంఘటన మరి ఎప్పుడు కూడా జరగకూడదు. ఇట్లాంటి సంఘటనలు అనేటువంటి మన ఆలోచనకే రాకూడదు. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, మన పాఠశాల యాజమాన్యం అందరూ కూడా సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఇప్పటివరకు అనేక కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఇట్లాంటి బాధాకరమైనటువంటి సంఘటన జరగడం ఇదే ప్రప్రథమని నా ఉద్దేశం. మరొకసారి భగవంతుడు ఇటువంటి సంఘటనని మనకు అందించకుండా ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి విషయాల్నే మన పాఠశాలకు కానీ మన అందరికీ కూడా అందించాలనేటువంటి ఆలోచనతో ఆ భగవంతుడిని కూడా ప్రత్యేకించి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుమార్ గారు.